ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం సెప్టెంబర్ 1వ తేదీ నుండి సెప్టెంబర్ 7వ తేదీ వరకు గల వారఫలాల్లో మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మిథున రాశి వారికి ఈ వారం డబ్బుకు సంబంధించిన పరిస్థితులు మరియు సమస్యలు మీ మానసిక ఒత్తిడికి కారణమవుతాయి. ముఖ్యంగా మీ పని ఒత్తిడి మరియు పనిలో దేశీయ వ్యత్యాసాల కారణంగా మీరు మీ ఆహారం పట్ల శ్రద్ధ వహించకపోవచ్చు. ఈ కారణంగా ఆరోగ్యం క్షీణించడంతో పాటు మీరు కొంత బలహీనతతో బాధపడాల్సి ఉంటుంది. అలాగే ఈ వారం మీరు మంచి లాభాల్ని ఆర్జించవచ్చు. దీనివల్ల మీరు మీ లాభాల్లో ఎక్కువ భాగాన్ని కూడగట్టుకోగలుగుతారు. ఈ అదనపు డబ్బును రియల్ ఎస్టేట్ ప్రాజెక్టు లేదా భూమి ఆస్తిలో పెట్టుబడి పెట్టడం ద్వారా మీరు మీ భవిష్యత్తును కూడా భద్రపరచవచ్చు. అలాగే ఈ వారం మీరు మీ కుటుంబ సభ్యుల ఆరోగ్యంపై పూర్తి జాగ్రత్తలు తీసుకుంటారు. అటువంటి పరిస్థితుల్లో ఏదైనా కుటుంబ వివాదం జరుగుతుంటే అది కూడా ఈ సమయంలో పూర్తిగా అధిగమించబడుతుంది. ఇది ఇంట్లో రుచికరమైన ఆహారాన్ని తినడానికి మీకు అవకాశం ఇస్తుంది. ఇంకా మీరు ఉద్యోగాన్ని మార్చాల్సి వస్తే లేదా వృత్తికి సంబంధించిన ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకోవాల్సి వస్తే ఈ సమయం చాలా పవిత్రమైన సమయం అని నిరూపించుకోవచ్చు. అటువంటి ఆతృతలో తొందరపాటు చూడకండి. ప్రతి నిర్ణయం గురించి జాగ్రత్తగా ఆలోచించండి. ముఖ్యంగా మీరు ఏదైనా ప్రవేశ పరీక్షకు సిద్ధమవుతుంటే ముందు కంటే ఈ వారం మీరు మరింత జాగ్రత్తగా అధ్యయనం చేయండి. అయితే ఈ సమయంలో మీరు అధ్యయనాల మధ్య మీ ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవడానికి కొంత సమయం తీసుకోవాలి, లేకపోతే ఆరోగ్యం సరిగ్గా ఉండదు. అలాగే కేతువు నాలుగో ఇంట్లో ఉండడం వల్ల డబ్బుకు సంబంధించిన పరిస్థితులు మరియు సమస్యలు మీ మానసిక ఒత్తిడికి కారణమవుతాయి. తొమ్మిదవ ఇంట్లో శని ఉండడం వల్ల ఈ వారం మీరు మంచి లాభాల్ని పొందుతారు. ఇక మిథున రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనక చూసినట్లయితే ప్రతిరోజు 11 సార్లు ఓం గణేశాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మిథున రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 2వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.